హాయ్ ఫ్రెండ్స్, నిఖిత కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం ఎప్పట్లా కాకుండా వెరైటీగా ఎగ్ రోల్ని చేసుకుందాం. ముందుగా రెండు ఎగ్స్ని తీసుకొని బౌల్లో బ్రేక్ చేసుకోండి. అలాగే ముందుగా ఒక చపాతీని రెడీ చేసి పెట్టుకోండి. అలాగే బ్రేక్ చేసిన ఎగ్స్ని మిక్స్ చేసుకుంటూ సాల్ట్, పెప్పర్ యాడ్ చేసుకోండి. తర్వాత ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని టమాటా, ఉల్లిగడ్డ, చిల్లీ చూపిస్తున్న విధానంగా పెట్టుకోండి. తర్వాత మిక్స్ చేసిన ఎగ్ని ప్యాన్పై వేసుకోండి. ప్యాన్ పైన వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న చపాతీని ఆమ్లెట్పై ప్లేస్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆమ్లెట్ హీట్ అయిన తర్వాత ఆమ్లెట్ని తిరిగేసుకోండి. టూ సైడ్ మంచిగా కాల్చుకోండి. మంచిగా కుక్ అయిన తర్వాత రోల్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.